మనకి నారదులు బాగా తెలుసు నారదులకు మేనలు ఉన్నాడు ఆయన పర్వతుడు ఆయన పేరు పర్వతుడు ఇద్దరూ సంగీత విద్వాంసులే బ్రహ్మాండంగా పాడతారు ఇద్దరు కూడా అసలు నారదుడిని మంచి పర్వతుడు పర్వతుడిని మించి నారదులు గానం చేస్తారు విష్ణుమూర్తి ఒకసారి వైకుంఠంలో పర్వతుడికి సన్మానం చేస్తే బాగా పాడేవయ్యా అని నారదులకు సైతం అసూ ఇచ్చింది కళాపూర్ణోదయం కావ్యంలో ఉంటుంది అలా ఉంటే వాళ్ళంతా అంత విద్వాంసులు ఇంత మళ్ళీ బంధువులు నారదుడు మేనమావ పర్వతుడు మేనలు వీళ్ళిద్దరూ పెళ్లి కాకుండా బ్రహ్మచారులుగా ఉన్నప్పుడే లోక సంచారం చేశారు తపస్సులు చేసుకున్నారు ఒక రాజుగారి ఇంటికి వెళ్ళారు ఒక రాజ్యంలో నీ రాజ్యంలో మేము ఒక మూడు నెలలు ఉంటామయ్యా నాలుగు నెలలు మాకు కాస్త అవకాశం కల్పించమన్న అప్పుడు నారదురాంతుడు వాడు అడిగితే ఆ రాజు కాదంటాడు తప్పకుండా ఉండండి దానికేముంది అంద వీళ్ళిద్దరికీ మధ్యలో మేనమామ మేనలుడైనా వయోభేదం తక్కువ మేనమామ మేనలోళ్ళు కొంతమంది అలాగే ఉంటారు పూర్వం ఒకసారి మేనమామ మనకంటే చిన్నవాడు కూడా అవుతాడు ఒక్కోసారి అలాగే ఉండేది పరిస్థితి అందుకే వయోభేదం తక్కువ ఇద్దరు ఏదో పాతికేళ్ల వాళ్ళే సుమారు కానీ అందుకని ఊరే అంటే ఊరే అనుకునేవారు వీళ్ళిద్దరికీ ఒక ఒప్పందం ఉందండి ఇద్దరు వయసులో ఉన్నారు కదా వయసులో ఉన్న కుర్రాళ్ళు వాళ్ళ మధ్యలో కొన్ని సరదా ఒప్పందాలు కొన్ని ఉంటాయి ఈ నారదుడికి పర్వతుడికి ఒప్పందం ఏంటంటే ఇగో నీ మనస్సులో ఎవరిని చూసి ఏమనిపించినా సరే నాకు చెప్పాలి అలాగే నారదుడు కూడా తర్వతుడితో అన్నాడు నీ మనస్సులో ఎవరిని చూసి ఏమనిపించినా సరే నాకు చెప్పాలి మన ఇద్దరి మధ్య దాపరికాలు ఉండద్దు అన్ని మాటలు చెప్పేసుకోవాలి మనం అన్నారు ఇద్దరు ఒప్పందం చేసుకున్నారు నా మనస్సులో ఏమనిపించినా నీకు చెబుతా నీ మనస్సులో ఏమనిపించినా నాకు చెప్పు అని ఇలాగా కాగితాలు లేవు కానీ ఒప్పందాలు చేసుకున్నారు ఇద్దరు అక్కడ ఉంటుంది ఈ రాజుగారు ఏం చేశాడు మరి ఆయనకి సేవలకి రాజు వచ్చి సేవ చేయడు కదా భార్య చేయడానికి ఆవిడ అందుకని వా ఆయనకు కుమార్తె ఉంది పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి ఆ అమ్మాయిని వీళ్ళకి సేవకు పెట్టాడు వీళ్ళు బ్రహ్మచారులు కదా నారదులు కదా నమ్మకం ఎక్కువ అందుకని ఈ పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిని ఇద్దరికి సేవ చేయడం ఋషులకి సేవ చేయడం నా అదృష్టం కదా అని ఆ అమ్మాయి సేవ చేసింది చేస్తే విచిత్రం ఏమిటంటే నారదుడు ఆ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు నన్ను శంకించకండి నారదుడిని కూడా శంకించకండి కథ పూర్తిగా వినండి ఇది మహాభారతం శాంతి పర్వంలో ఉంటుంది నేనేం తేడా చెప్పట్ల మహాభారతం శాంతి పర్వంలో ఉంటుంది భీష్ముడు ధర్మరాజుకి చెప్పిన కథ నారదుడు అమ్మాయితో ప్రేమలో పడ్డాడు అంటే ఇది వన్ సైడ్ లవ్ ఆ అమ్మాయికి తెలియదు అమ్మాయికి అసలు ఆ ఊహ లేదు ఈయనే ఏదేదో అమ్మాయి రాగానే ఊహించుకోవడం వెళ్ళిపోతే బాధపడ్డామంతా చేస్తున్నాడు అనుకోకుండా పర్వతుడు కూడా అమ్మాయితో ప్రేమలో పడ్డాడు అంటే వీళ్ళ బ్రహ్మచర్యం పోయింది ఇక్కడ అందుకే కొన్ని చింతామణి నాటకంలో చెప్తారు అక్కడ మగవాళ్ళ బ్రహ్మచర్యం ఎంతవరకు అంటే ఇంతులు తారసిల్లు వరకే మగవారలకింతలు వేసి సమంతములాడిన మిగువ మాటలు బలికి నాంటుంది చింతామణి బిల్వమంగళుడు చాలా గొప్పవాడమ్మా నీకు లొంగడు ఉంటే చింతామణి ఏమంటే ఊరుకోవయా కనబడేంత వరకేనయ్యా మగాళ్ళ పాతి వరచ్చామో నాకు ఓసారి ఉంటుంది కనబడ్డాకేమో అందరికీ తెలుసు ఓసారి కనపడమను నా స్టిల్ ఫోటోగ్రఫీ చూడమని తర్వాత ఏమవుతారో చూస్తా ఈ పాండిచ్చని తర్వాత విషయం అందమైన ఆడవాళ్ళు కనపడే వరకు ఈ మగవాళ్ళ బ్రహ్మచర్యాలు దీక్షలు మురులు అందరూ ఎంత పెద్ద తపస్సు చేసిన విశ్వామిత్రుడు మేనక రాగానే తలుపు వేసాడు పది ఏళ్ళు మరీ తెలియదు ఇంకా మాకు ఎందుకు చెప్తారు ఈ కబుర్లని మంచిది వీళ్ళిద్దరూ కూడా వ్యామోహంలో పడ్డారు ఆ అమ్మాయి విషయంలో అమ్మాయికి తెలియదు పాపం సేవలు చేస్తూనే ఉంది మామూలు కానీ మించి వెళ్ళలేదు ముందుకు ఎందుకు స్మార్ట్ ఫోన్ లేవు కదా మెసేజ్లు గొడవలు ఇవన్నీ ఆ రోజుల్లో అది గొప్పతాం రాజుకు తెలియకుండా ఏం జరగడానికి వీల్లేదు పైగా అమ్మాయి రాత్రిపూట అక్కడ ఉండేది కాదు ఎంత సేవ చేసినా ఆరింటికి ఎప్పుడూ తల్లి వచ్చి తీసుకెళ్ళిపోయింది అందుకే ఇంక విపరీతాలు ఏం జరగలేదు కొన్నాళ్ళకి నారదుడు రాజు దగ్గర ధైర్యం చేసి తన మనోభావం చెప్పాడు నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను ఈ రాజులకు అప్పట్లో ఎలా ఉండేదంటే ఈ నారదుడు లాంటి వాళ్ళు మహర్షులు అడిగితే ఇద్దామంటేనేమో సన్యాసి లాంటి వాడు ఏముందో తెలియదు కొంప గోడీ లేదు సాఫ్ట్వేర్ ఉద్యోగం లేదు ప్యాకేజీ ఎంతో తెలియదు మొత్తం లీకేజీయే నారదుడు గౌడ పిల్లని ఇస్తాడు ఇవ్వనంటే శాపం ఇస్తాడేమో మహానుభావుడు కదా అందుకని భయంతో ఆయన మహర్షి నేనేం చెప్పను మీ ఇష్టం అన్నాడు మీ ఇష్టం అన్నాడు పాప అప్పుడు పర్వతుడికి తెలిసింది ఈ విషయం కోపం వచ్చింది ఏమనుకున్నాం మన ఇద్దరం నీ మనోభావాలు నాకు చెప్పాలి అనుకున్నావు నా మనోభావాలు నీకు చెప్పాలి అనుకున్నావు ఎందుకు చెప్పలేదు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించానని అందుకని నేను చెప్పిస్తున్నా నారదా నువ్వు ఎంత అందంగా ఉన్నా సరే తక్షణం కోతిగా మారిపోతావు అని చెప్పాడు వాడు మొహం కోతిమొహం మనిషి మనిషిలాగే ఉన్నాడు మొహం కోతిగా మారింది కానీ ఆ అమ్మాయి ఎంత గొప్పదంటే ఈ నిర్ణయం అయ్యాక ఆయనకి కోతిమొహం వచ్చింది ఆ అమ్మాయి తండ్రి వచ్చి అమ్మ నేను ఇతనికి ఇచ్చి పెళ్లి చేస్తున్నానమ్మా నేను పెళ్ళయింది పెళ్ళయింది పెళ్ళయిన తర్వాత కోతిమొహం వచ్చింది చూసి నా మొగుడు నా మొగుడే ఆయన కోతవని కుక్కవని నాకు అనవసరం నాన్నగారు మీరిచ్చి పెళ్లి చేశారు కన్యాదానం చేశారు ఆ వేళ బాగుండవాడు నీవేళ కోతిమొహం కదా అని వదిలేస్తామా నేను ఈ కోతిమొహం నారదుడికే సమస్త సేవలు నేను చేస్తా అని అమ్మాయి పరమపాతి వృత్యాన్ని పాటించి నారదుడితో సంసారం చేసింది నారదుడు ఊరుకుంటాడా కోతిమొహం అని చెప్పించాక ఇతనేమన్నాడు నీకు స్వర్గానికి వెళ్ళే యోగ్యత లేదు భూమండలంలో తిరుగుతూ ఉండాలి నువ్వు అంతే మొత్తం ఆర్డర్ పెట్టిన ఫుడ్ తినడమే నీకు ఎక్కడ అన్నం కూడా దొరకదు పో అని చెప్పి వాడి చేపం వాడిచ్చాడు వీడు భూలోకంలో ఉండిపోయాడు ఈయన కోతిమొహంతో ఉన్నాడు తర్వాత ఒక ఏడాది అయ్యాక నారదులు పర్వతులు మళ్ళీ కలుసుకున్నాక మేనమామ మేనలుడు కదా ఇద్దరికి ఒక కోపాలు ఎంతసేపు ఉంటాయండి ఓ రోజు ఉంటే రెండు రోజులు ఉంటే నాలుగు రోజులు ఉంటే తర్వాత తగ్గిపోతాయి కదా ఒక ఏడాది అయిపోయింది కదా ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపాలు మర్చిపోయి ఏమిటో మేనల్ నుండి అనవసరంగా చెప్పించేమని నారదురు మేనమావని అలా అనత్సా అని పర్వతులు ఇద్దరు పశ్చాత్తాపడ్డారు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళకే మనకి తేడా అది మనకి ఏదైనా కోపం వచ్చే జీవితాంతం కష్ట తీర్చుకుంటాం ఇంకా వాళ్ళు అలాంటి వాళ్ళు కదా వాళ్ళు దేవతలు దేవరుషులు కదా వాళ్ళకి వెంటనే పశ్చాత్తాపం కలిగి పర్వతులు నారదురు ఏమనుకున్నారంటే నీ శాపన్ను ఉపసంహరించుకో నా శాపం నేను ఉపసంహరించుకుంటా అన్నారు ఇద్దరు ఉపసంహరించుకోవచ్చు ఇద్దరు పురుషులు ఎప్పుడు శాపాలు వరాలు ఎలా పనిచేస్తాయంటే ఒక్క మాట గుర్తుపెట్టుకుందాం ఆంధ్ర మహాభారతంలో నాన్నయ్య గారు చెబుతాడు చిత్తశుద్ధి కలిగిన మనుషుల శాపాలే పనిచేస్తాయి బుద్ధి కలిగిన వాళ్ళు ఏమన్నా మనం భయపడక్కల్లా బాధపడక్కల్లా అవి పని ఒక వచ్చిన ఇక్కడ చిత్తశుద్ధి భగవద్భక్తి ఎవరికి ఉంటుందో వారి శాపాలు పనిచేస్తాయి ప్రతివాడు వీధిలో ఏదో అనగానే మనం కంగారు పడిపోయి ఇంటికి వచ్చి ఓహో దేవుళ్ళకి మొక్కక్కర్లేదు ఇక్కడ వాడికి చిత్తశుద్ధి లేకుండా వాడు అయినప్పుడు వాడి మాట పని చేయదు మనకి కానీ వీళ్ళిద్దరూ చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు అటువంటి వాళ్ళు శాపాలు పనిచేస్తాయి పనిచేయడమే కాదు వాళ్ళు వెనక్కి కూడా తీసుకోగలరు ఆ చిత్తశుద్ధి లేని వాడు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేడు నిండు మనం నవ్యనవనీత సమానము పల్కుద అరుణాఖండల శస్త్రతుల్యము జగన్నుత విప్రుల ఎందు నిక్కము ఈ రెండును రాజులందు విపరీతముగా వన విప్రుడు ఓపును ఓపండ్ అతిశాంతుడయ్యు నరపాలుడు శాపము గ్రమరింపగన్ అని నాన్నయ్య గారు భారతంలో రాస్తాడు ఒక మేధావి అయినటువంటి పండితుడికి ఒక రాజకీయ నాయకుడికి తేడా ఏమిటంటే మేధావి అయిన పండితుడు కోపంలో ఏదైనా మాట అన్నా మళ్ళీ ఉపసంహరించుకోగలడు ఎందుకంటే ఆయన హృదయంలో ఏం లేదు తాత్కాలికంగా కోపం వచ్చి ఏదో అన్నాడు కానీ రాజకీయం బాగా మరిగిన వాడు మాట ఎప్పుడు బయటికి వినపడేది వేరు లోపల ఉండేది వేరు మీ సేవ కోసం పుట్టాం మీ సేవ కోసం పుట్టాం మీ సేవ కోసం పుట్టేది వాడు పదవి కోసం పుట్టాడు మనకి తెలియదేటి ఇక్కడ ఒక మేధావి అయిన పండితుడు అలా మాట్లాడు ఆయన హృదయంలో ఏది ఉందో అదే వస్తుంది ఖచ్చితంగా భగవద్భక్తి ఉంది కాబట్టి అటువంటి మేధావులు పండితులు సజ్జనులు వాళ్ళు శాపం ఇచ్చినా వెనక్కి లాక్కోగలరు కల్మష బుద్ధి కలిగిన వాడు వాళ్ళు శాపం ఇచ్చినా వెనక్కి లాక్కోలేడు వరం ఇచ్చినా దాన్ని కాదని అనలేడు ఈ బుద్ధిలో తేడా అయ్యేది అందుకని నారదుడు పర్వతులు ఇద్దరు శాపాలు వెనక్కి లాక్కుంటే నారదుడు మహం మామూలుగా అయింది మళ్ళీ నారదుడు అయ్యాడు అందంగా చక్కగా అయ్యాడు పర్వతునికి కూడా స్వర్గానికి యోగి జోగ్యత వచ్చింది ఇప్పుడు ఈ అమ్మాయితో వచ్చింది పేచి అమ్మాయి ఏమని తెలుసా నేను కోతితోనే కాపురం చేశా ముఖం వాడితోనే కాపురం చేస్తా ఈయనెవరో నాకు తెలియదు అని దీని పాత్ర ఇచ్చే బంగారం కానీ ఇది కథలో క్లైమాక్స్ నేను కోతి కోతిమొహం ఉంది దీనికి నేను ఒప్పుకున్నాను చేసుకున్నా మీరు ఇప్పుడు ఎవరు మనమధుని తీసుకొస్తే మన్మధుడు నాకు భర్త కాదు కోతే భర్త మళ్ళీ కోతి మొహంతో ఉండవాలని చెప్పింది ఆవిడ ఇదేమిటి ఇదే అంకిత భావం అండి ఇవాళ కోతి మొహం కాదమ్మా మొహంలో కొంచెం తేడా వచ్చేసరికి భార్య నచ్చకుండా పోతాం చాలామంది ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు దాటేసరికి సహజంగా స్త్రీల శరీరాల్లో చాలా మార్పులు వస్తాయి ముఖ్యంగా మోకాళ్ళ నెప్పులు వస్తాయి ఈ చెక్కల స్వరూపాలు అన్నీ మారిపోతాయి భర్త అర్థం చేసుకోవాలి ఆవిడకప్పుడు ఆయన కొడుకు లాంటి వాడు సేవ చేయాలంతే మాట్లాడకూడదు ఇంకా అడవలేకపోతేనే నడిపించాలి దగ్గర ఉండేది నేను ఉన్నాను కదా నీకు ఎందుకైనా ధైర్యం ఉండాలి అందుకని కాస్త మోకాళ్ళు నెప్పిట్టేసరికి లేదా జుట్టును ఎరిసిపోయేసరికి కొంచెం ఈ చిక్కుళ్ళు ఇలా ముడతలు పడేసరికి ఎటో ముసా మా ముసిల్ది మా ముసిల్ది ఆయన మాట ఈయన ఈయన ముసిలాడు ఇక్కడ కొంతమంది మాట్లాడటాను ఏమన్నా భార్యని మా ముసిల్ది ఈ నాన్న పొడుచాడా ఈయనకి ఎనభై ఏళ్ళు తగులడ్డాయి ఆవిడికి డెబ్భై ఏది ఈయన మా ముసిల్ది అంటే ఆవిడ ఇంకా ముసీల్ది అని ఈయన ఏదో అని ఈయనకి పెద్ద భావన ఇక్కడ ఆవిడ భర్త కంటే భార్య భార్య కంటే భర్త పెద్దవాడే కదండి మా ముసిల్ది అంటారేంటి ముసలావిడ ముసలావిడేమిటండి భార్యను పట్టుకుని రూపంలో మార్పు వస్తుంది సహజంగా అంత అన్నం అరగదు అనారోగ్యాలు వస్తాయి నేను ఉన్నాను కదా నీకెందుకు నువ్వు కూర్చో నేను చూస్తా అవసరమైతే కాఫీ నేనే కల్పిస్తాను ఎదురుగా ఆవిడ కాఫీ గ్లాసు పట్టుకొచ్చి మనకి ఇచ్చేది ఇప్పుడు ఆవిడ లేదు మనమే ఇస్తామండి కలిపేది ఆవిడేగా రెండు గ్లాసులు పట్టుకొచ్చి అక్కడ పెడతాం ఇద్దరం తాగుతాం ఏం ఏమిటి అవసరమైతే నైవేద్యం కూడా పెడతాం ప్రాణాయ స్వాహ అపారాయ అని అదంతా సరసం సరదా అందులో అందులో అవమానం ఏముందండి ప్రేమ అది ఎదురు కాబట్టి మనకి సేవ చేసింది నన్ను ముప్పై ఏళ్ళు చేసింది ఇప్పుడు చేయలేని పరిస్థితులు ఉంది మనమే చేస్తాం ఎవరికో భార్యాభర్తలు ఎవరు కోపుకుంటే వారు చేస్తారు ఇందులో పంతాలు పట్టింపులేమున్నాయి పూర్వం ఇలా ఉండేవారు దంపతులు ఏమనుకునేవారు కాదు ఇప్పుడు ప్రతీతం వచ్చేసింది ఇక్కడ కోతి రూపం ఉంటే తప్ప నేను ఒప్పుకోనండి చివరికి పర్వతుడు నారదుడు వాళ్ళ నాన్నగారు అందరూ వచ్చి ఈ గొడవంతా చెప్పి ఆయన ఈయన ఒక్కటేనమ్మా అని పాత ఫోటోలు పాత ఈమెయిల్లో ఉన్న మెసేజ్లన్నీ చూపించి ఒప్పించే అప్పుడు ఒప్పుకుంది ఆవిడ అంత కష్టమైందండి అంటే నేను ఇతనితో అలవాటుపడి దాంపత్యం చేశాను నాకు అదే ధర్మం ఇవ్వరు మారిపోయాడేమో మాయ చేస్తున్నారేమో నేను ఎందుకు చేయాలి అని మాయలో పడ్డానికి అమ్మాయి సిద్ధపడలేదండి ఇది భారతీయ దాంపత్యం దానికి మనం కట్టుబడి ఉండాలి ఇంకొక మాట భార్య ఎలా ఉండాలో పూర్వం నుంచి చాలామంది చెబుతున్నారు కానీ భర్త కూడా అదే ధర్మాన్ని మన శాస్త్రాల్లో చెప్పారు భార్యకి ఏం చెప్పారు కార్యేషు దాసి కరణేషు మంత్రి రూపేచ లక్ష్మీ భోజ్యేషు మాత క్షమయా ధరిత్రి ష షకర్మ యుక్త కులధర్మ పత్ని ఇది బాగా ప్రసిద్ధమైన శ్లోకం నేను చెప్పక్కల పనులు చేసేటప్పుడు దాసిలా ఉండాలి కరణేశు మంత్రి ఏదైనా సలహా ఇచ్చేటప్పుడు మంత్రిలా ఉండాలి అందుకని మనకి ఎప్పటికీ విచిత్రంగా ఉండదు సంసారాల్లో ఎవడన్నా వ్యాపారంలో నష్టపోయినా ఉద్యోగం కోల్పోయినా నిన్న మొన్నటి వరకు అవే మాటలు విన్నాం ఇప్పుడు కూడా వింటున్నాం అండి ఆవిడ అడుగుపెట్టిన దేవత అలా అయిపోయింది అయ్యోబాయి వీడు బుద్ధి కాదండి కారణం ఆవిడ అడుగుపెట్టిందిటే నిజంగా కోడలో మరొకరు అడుగుపెట్టడం వల్ల వ్యాపారం నష్టపోతుందండి ఆలోచించండి అడుగుపెట్టిన వేళ అడుగు ఆ వేళకి ఎందుకంటే అంత ప్రాధాన్యం చూస్తున్నాయి దిస్ ఇస్ ఆ సెంటిమెంట్ నాన్ సెన్స్ అడుగు పెట్టడం ఏంటండి వంద సార్లు బయటికి లోపలికి అడుగులు పెడతారు ఇక్కడ ఒకరు అడుగు పెట్టినంతలో స్వర్గం వచ్చేస్తుందా ఒకరు అడుగు పెట్టినంతలో నరకం వచ్చేస్తుందా ఈ మాట ముందు పెద్దవాళ్ళు మాట్లాడతారమ్మా మాట్లాడకూడదు అలాగా అందుకే తెలివైన కోడలు ఎలా ఉంటుందంటే ఎప్పుడైనా అత్తగారు నువ్వు అడుగు పెట్టాక మాకు బాగుందమ్మా అంటే అదేం లేదండి అత్తగారు మీ వల్లే నేను చెప్పాలి గొడవలు ఎదురేపు ఏం జరిగినా ఆవిడదే నాదే అదేముందండి చిన్నపిల్లని మీ వాళ్ళనే రేపు బుద్ధిని ఏం జరిగినా ఆవిడదే ఈ అడుగు పెట్టగానే సౌభాగ్యం అనే మాట ఆడవాళ్ళు ఎవరో అంగీకరించకండి అమ్మా అది అంగీకరించవలసిన విషయం కాదు అది గుడ్డి నమ్మకం మన పూగుడారు కదా అని అంగీకరించకూడదు అమాయకత్వం రేపు చెడు జరిగిన వెళ్ళక వస్తుంది అది ఈయన వ్యాపారం పోవడానికి ఆవిడ అడుగు పెట్టడానికి సంబంధం ఏంటంటే వీడి బుద్ధి తగలబడింది ఈయన ఉద్యోగం పోవడానికి ఆవిడ పెట్టడానికి సంబంధం వీడి బుద్ధి తగలబడింది ఆ బుద్ధిని మనం ఎవరో అడుగు పెట్టారు ఎవరో ఒక అడిగేశారు ఎవరో గుర్చి పెట్టారు ఎవరో ఈ వలన అగ్గి పెట్టి ఏంటంటే పెట్టేది ఇక్కడ ఈ మూలాన్ని బట్టి మన జాతకాలు ఉంటాయా వీటిని బట్టి నిలబట్టేసుకుంటున్నాం ఇక్కడ ఈ నమ్మకాలు చివరికి ఎంతవరకు వెళ్ళిపోయాయి అంటే మన ప్రాణమిత్రుడు ముప్పై ఏళ్ళ పట్టి స్నేహితుడు మన పక్కింట్లో ఉంటారు వాళ్ళ ఇంట్లో శవం బయటికి ఎడుతుంటే మనం వెళ్ళలేకపోతున్నాం ఎందుకో తెలుసా అమ్మాయి పెళ్లిదలబెట్టుకున్నాం కదా నేను అలా వెళ్ళకూడదు ఇంట్లోంచి సలహా నమఃశివాయ నమశివాయ ఇంతకంటే ద్రోహం ఇంకోటి లేదండి ఇంతకంటే ద్రోహం ఇంకోటి లేదు అవతల వాడికి కష్టం వచ్చింది వాడు పోయాడు మనిషి ముప్పై ఏళ్ళు స్నేహం చేశాం పాతికేళ్ళు స్నేహం చేసాం మనం వెళ్ళొద్దండి అమ్మాయి పెళ్లి నెల్లాళ్ళు ఉంది ఏమిటి ఏమిటి కష్టం మర్నాడు పెళ్లి పెట్టుకుని కూడా మృత్యు వచ్చిన చోట వెళ్ళి ఓదార్చండి అమ్మా ఆ ఓదార్పు కారణంగా మీ అమ్మాయి కాపురం సుఖంగా ఉంటుంది శాస్త్రాలు చదివే మాట్లాడుతున్న ముఖమాటమే లేదు ఇక్కడ ఏ శాస్త్రంలో లేదు ఈ విషయం గుడ్డి నమ్మకాలు బాగా ప్రచారం చేసి హిందూ మతాన్ని నాశనం చేస్తున్నారు ఇక్కడ ఎవరింట్లో ఉన్నా అశుభం జరిగితే మనం వెళ్ళకూడదు అశుభం జరిగినప్పుడే వెళ్ళాలమ్మా శుభం జరిగినప్పుడు నువ్వు వెళ్ళేది ఏంటి ఎవడైనా వెళ్తాడు పెళ్లికి పిలవకుండానే పెడతామండి అంత్యక్రియలకి పిలవకపోయినా వెళ్ళాలి ఓదార్చాలి అక్కడ అవసరమైతే ముయ్యాలి శవాన్ని ఈరోజు శవం మోసి మర్నాడు పెళ్లి చేసినా సరే కాపురాలు బాగుంటాయమ్మా ఏ శాస్త్రంలో చెప్పలేదు అలాగా పిచ్చి నమ్మకాలు ప్రచారం చేస్తున్నారు ఇక్కడ అది అదే ఇది ఇదే ఇంకో మాట అంటున్నందుకు ఏమనుకోదు పొద్దున్నే అసక్ష్యకరంగా కాలకృత్యాలు తీర్చుకున్నాం పరమ అసఖ్యమైన పదార్థం అంతా మన కడుపులోనే ఉంది ఈ దరిద్రాన్ని బయటికి పంపాక వెంటనే టిఫిన్ చేయట్లేదండి ఏమాలోచిస్తున్నారండి ఆలోచిస్తున్నారండి ఈ దరిద్రాన్ని బయటికి పంపాం కదా ఆనందండ మానేసమా ఒక్కోసారి అన్నం తింటుంటేనే కంగారు పడుతుంది అమ్మా వెళ్ళొచ్చి మళ్ళీ అన్నం తినట్లేదా అపిశామా పూర్వం తల్లుల యొక్క సహనం ఎంత విచిత్రంగా ఉండదంటే కడుపు దేవేసే వదు ఇంత ఇంత తల్లులు ఉంటారా ఇంత సహనమా అన్నం తింటూ ఉంటే ఇల్లాలు పిల్లాడు పాడు చేశాడు ఇక్కడ అన్నం వదిలేసేది లేచి మళ్ళీ వాడికి ఒళ్ళంతా శుభ్రం చేసేది మళ్ళీ వచ్చి అన్నం తినేది ఆకలికి మానుకుంటావా అలాగని పిల్లాడిని వదిలేస్తావా అలాంటి తల్లులు పెంచిన పిల్లలం కావడం వల్ల ఇవాళ దేశాలన్నీ తిరుగుతూ ఆనందంగా ఉన్నామ ఆనందంగా వాళ్ళకి శుభ్రత అశుభ్రత తెలుసు కానీ అసక్షించుకోవడం తెలియదండి ఇవాళ ఈ పిచ్చి నమ్మకాలు బాగా వ్యాపించాయి మా ఇంటికి నిన్నే కోడలు వచ్చిందండి మేము మీ ఇంటికి అయ్యేది కోడలు వస్తే ఏమిటమ్మా కోడలు వస్తే ఏమిటైంది అవతల ఇంట్లో మనిషి పోయాడు మన మిత్రుడు మన బంధువు వాళ్ళని వెళ్ళి ఓదర్చద్దా అవసరమైతే శవం మోయిద్దా అంచక్రియలు కూడా వెళ్ళొద్దా పైగా మన హిందూ మతంలో ఒక ఇబ్బంది ఏమిటంటే సాధారణంగా బంధువులే మోస్తారు వేరే వాళ్ళు ఎవరు రానివ్వరండి బంధువులు అంటే పొలం ఆ కులం వాళ్ళు బంధువులే వచ్చి మొయ్యాలి అందరూ వస్తామంటే రాన రమ్మని అన్న మనం రారు కూడా మరి బంధువులు వెళ్ళక కులం వాళ్ళు వెళ్ళక మొత్తం ఏదో వంక పెట్టి ఆవిడ కడుపుతో ఉంది నీ ఆవిడ కడుపుకి ఆవిడ వాడు పోవడానికి సంబంధం ఏంటే అంటే ఆ శబాని దగ్గరికి వెళ్ళినంత మాత్రం ఇక్కడ కడుపు భక్నం అయిపోతుందా లేదా పుట్టకుండా వాడు పుడతాడా ఎంత కష్టపడు పుడతాడా ఏమన్నా అక్కడ హిరంజకశి ఎప్పుడు పుడతాడో చూపించారు సినిమాలో కూడా చూపించారు మహావతార నరసింహాలో బ్రహ్మాండంగా చూపించారు కలవకూడన సమయాల్లో కలిస్తే కోరకూడన కోరికలు కోరితే భర్త కానీ భార్య కానీ బలవంత పెడితే అప్పుడు గర్భం ధరిస్తే రాక్షసులే పడతారు అమ్మా అనుమానం లేదు ఇక్కడ ఆ మహావతార నరసింహ సినిమా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా చూడండి తెలుగు సినిమా చరిత్రలో చాలా గొప్ప సినిమా అది అనుమానం లేదు చాలా గొప్ప సినిమా నేను చూసి అనుకున్న బొమ్మలు ఇంత బాగా నటించేంటే నటులేందుకే మొత్తం పీకి బారేచ్చి రేయించుకోవడం లేదనుకున్నాను బొమ్మలే బాగున్నాయి పైగా ఆ సినిమాలో గొప్పతనం ఏంటంటే ప్రతి మాట ప్రతి పాట అన్నీ వినపడ్డాయి మ్యూజిక్ డామినేట్ చేయలేదు ఇప్పుడు మొత్తం సినిమాలు అంటే పెద్ద గోల డీజీ సౌండ్ ఆ పాట ఏమిటో తెలియదు మహారచయితలు రాస్తారు ఆ పాట మనకి విన్నవాస్తారు ఏదో తెలియదు వినపడదు పెద్ద సౌండ్ పెట్టి మోత అది పాటో బేటో తెలియదు అది మ్యూజిక్ హిట్ మ్యూజిక్ హిట్ కాదండి సాహిత్యం వల్ల పాట హిట్ అయిన రోజుని సినిమా ప్రపంచం మొత్తం బాగుంటుంది అనుమానం వెళ్ళ సంగీతం వల్ల కాదు సాహిత్యం వల్ల హిట్ అవ్వాల పాట నారాయణ రెడ్డి గారి పాటలు రాసిన రోజుల్లో అలాగే ఉండేది ప్రపంచం అంతా సాహిత్యం వల్ల హిట్ అయ్యేది వీడమల వల్ల హిట్ అవ్వడం ఏంటి సంగీతం తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది సాహిత్యం శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది సాహిత్యం అర్థం కావాలి కదా మహారచయితలు ఉన్నారు ఎప్పటికీ సినిమా రంగంలో మహారచయితలు ఉన్నారు అనుమానం వెళ్ళాల నన్ను కొన్ని సందర్భాల్లో నిర్మాతలు దర్శకులు కొంతమంది మీరు పాటలు రాయడానికి దానికి రండి అంటే అక్కడ నా అవసరం లేదండి మహారచయితలు ఉన్నారు ప్రవచన రంగంలోనే నా అవసరం ఉందని చెప్పాను మనం ఏ పని చేయాలి ఆ పని చేయాలి కానీ అన్నీ మనకెందుకు అక్కడ ఉన్నారండి చాలామంది ఉన్నారు గొప్ప రచయితలు ఉన్నారు వాళ్ళని ఉపయోగించుకుంటే కదా వాళ్ళ మాట విన్నవరు వీడు ఎవడో చూనింగ్ ఇస్తాడు ఆ ప్రకారం రాయాలి ఆ కర్మేమిటి నా రండి ఆ కాదు ఆరుద్రం అలా రాయలేదు శ్రీశ్రీ అలా రాయలేదు సముద్రాల సీనియర్ జూనియర్ ఎవ్వరూ అలా రాయలేదు అందుకే పాత సినిమాలో పాటలు చాలా బాగున్నాయి సాహిత్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి ఈ సినిమాలో సాహిత్యానికి కూడా ప్రాధాన్యం ఇచ్చాడు ప్రతి డైలాగ్ వినపడింది స్పష్టంగా బొమ్మరుగామని ఏం కాదు అందులో మొట్టమొదటి ఇది ఏమిటంటే కశ్యప్ మహర్షిని దితి భార్య ప్రేరేపిస్తుంది సంధ్యా సమయం ఆయన చెబుతాడు పాప ఇది సంధ్యా సమయం ఇది దంపతులు కలిసే సమయం కాదు దేవుడి దగ్గర దీపం పెట్టుకుని దండం పెట్టుకునే సమయం ఇది ఎందుకు నా ప్రాణం తింటా ఉంటే నాకు ఇప్పుడే కోరిక పుట్టిందని పిచ్చెక్కినట్టు మాట్లాడుతుంది అప్పటికే అంటాడు రాక్షసులు పుడతాడు పుడితే పుట్టనే వాడే పుట్టాడు హిరంజిక చెప్పుడు మళ్ళీ విష్ణువు వీడి కోసం అవతారం ఎత్తాల్సి వచ్చి దానివల్ల చెడు పిల్లలు పుడతారు దానివల్ల రాక్షసులు పుడతారు కానీ శవాలు మొయ్యడం వల్ల అంత్యక్రియలకి వెళ్ళి పలకరించడం వల్ల మానవత్వం పుడుతుందమ్మా మానవత్వ సంపన్నుడైన పిల్లలు పుడతారు అటువంటి ప్రయత్నం